దిక్కుమాలిన మానవ సంబంధాలు ఎవడంటే మనతో ఉండేది ఇక్కడ. మన వాడు అవసరమైతే ఉంటాడు, అవసరం తెగానే తిరగ తిరగబడుతున్నాడు. వీడా మనిషి? వీడు నేను నేను మొహమాటం లేకుండా చెబుతున్నా, భగవంతుడు సన్నిధిలో సమస్త మానవ సంబంధాలు తెగిపోతాయి, మిగిలేది మాధవ సంబంధం ఒక్కటే. ఏమని మొత్తం పోల్ మించి కరెంటు వైర్ లాగేసి వినాయకుడు తొండం కింద పెట్టేస్తారు దాన్ని బొమ్మ. ఏ ప్రపంచంలో ఉన్నాం? ఆడపిల్లల్ని ఎలా పెంచాలి?
Hi viewers, welcome back to my channel super shiva vlogs. ఈరోజు మీ అందరికీ yadadriలో బ్రహ్మోత్సవాల సందర్భంగా మనకైతే Akhanda Jyothi అయితే వస్తుందన్నమాట. Akhanda Jyothi మనకి సిటీలో ఒక టెంపుల్ ఉంటుంది, లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్, అక్కడ నుండే వస్తుంది. బట్ ఆ పర్టికులర్ టెంపుల్ అయితే నాకు అంత ఐడియా లేదు, మీకేమన్నా తెలిసి ఉంటే మాత్రం కామెంట్ చేయండి. అండ్ మనకు బ్రహ్మోత్సవాల సందర్భంగా మనం yadadriని అయితే లైట్లతోటి చాలా అద్భుతంగా అలంకరించారన్నమాట. చూడడానికి రెండు కళ్ళు సరిపోతారు. ఈ రెండు లైట్స్ అనేటివి అసలు ఒక అట్రాక్షన్గా మిగిలిపోయినాయి yadadriకి వచ్చే వాళ్ళకి. అండ్ మెయిన్ అట్రాక్షన్ అనమాట. అండ్ ఇందులో మెయిన్ అట్రాక్షన్ మాత్రం భగవంతుడే. అండ్ ఈరోజు నుండి అంటే ఫ్రమ్ సాటర్డే ఫస్ట్ నుండి థర్డ్ వరకు కూడా మనకైతే గరికపాటి గారి ప్రవచనాలు అయితే చెప్తూ ఉంటారనమాట yadhadri పైన. అండ్ నేను ఎస్పెషల్ ఆ ప్రవచనాలు వినడానికైతే వెళ్తున్నాను. అండ్ ఆ క్లిప్స్ అయితే ప్రతి ఒక్కటి కూడా యాడ్ చేసాను మీ అందరి కోసం. అండ్ ఎంత బాగున్నాయంటే ఎప్పుడు చూడు టీవీలో యూట్యూబ్లో చూడడమే తప్పించి ఫోన్లో ఎప్పుడు కూడా డైరెక్ట్గా చూడలేదనమాట. And for the first time లైవ్లో గరికపాటి గారి ప్రవచనాలు వింటుంటే చాలా చాలా హ్యాపీ అనిపించింది. అండ్ మీ అందరి కోసం చాలా ఫన్నీగా చెప్పారు. అండ్ జీవితం గురించి అయితే చాలా చాలా బాగా చెప్పాడు. అండ్ ప్రతి ఒక్కరూ కూడా ఎండింగ్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. అండ్ ఏ విధంగా మనం పూజ చేయాలనేది కూడా చెప్పాడు అనమాట. అండ్ భగవంతుని మనం ఏ విధంగా వేడుకోవాలి అండ్ మన కోరికలను ఏ విధంగా అదుపులో పెట్టుకోవాలనేది అయితే చాలా స్పష్టంగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. I hope ఈ వీడియోని అయితే మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ కూడా చూడండి, ఇంత బాగా చెప్పారంటే చాలా చాలా బాగా చెప్పారు. నాకైతే ఎస్పెషల్లీ ఫుల్గా నచ్చేసింది.
వివిధ ఆకార కాబట్టి అన్ని అన్ని రకాల ఆకారాలు ధరించగలుగుతోంది. అంటే భగవంతుడు హిరణ్యకశ్యపుడికి ఏ రూపంలో కనపడ్డాడు? బ్రహ్మదేవుడి రూపంలో. ప్రహ్లాదుడికి ఏ రూపంలో కనపడ్డాడు? నరసింహస్వామి రూపంలో. యాదర్శికి ముందు హనుమంతుడి రూపంలో కనపడ్డాడు కలలో, ప్రత్యక్షంగా నరసింహస్వామి రూపంలో కనపడ్డాడు. నాకు సంతృప్తి కలగలేదు అంటే ఐదు ముఖాలతో కనపడ్డాడు. అంచేత భగవంతుడు కనబడ్డం ఏ రూపంలో కనబడ్డం అనేది నీ సంకల్పం మీద ఆధారపడి ఉంది. ఆయన నిస్సంకల్పుడు. ఆయనకి సంకల్పాలు ఉండవు, సంకల్పాలు జీవుడికి ఉంటాయి, దేవుడికి ఉండవు. అందుకే ఆయన తపస్సు చేసినప్పుట ఉగ్రాచారం పాటించాడు. ఇది ఉగ్ర తపస్సు అండి, గమనించాలి. అంటే ఇప్పుడు కూడా జరుగుతున్నాయి కొన్ని, తెలుసుకుంటే మంచిది. కొన్ని క్షుద్రాచారాలతో వెంటనే ఫలించేలాగా కొంతమంది కొన్ని కార్యక్రమాలు చేస్తున్నారు. ప్రత్యంగిరి అంటారు, ఉగ్ర ప్రత్యంగిరి అంటారు, ఎండుమిరపకాయలు అంటారు, పచ్చిమిరపకాయలు అంటారు. మొత్తం మన తలకాయ తీసుకెళ్ళి అందులో బారేస్తారు.
ఈ పిచ్చి పనులు చేయకూడదండి. నేను మొహమాటం లేకుండా చెబుతున్నా, ఈ పిచ్చి పనులు చేయకూడదండి. ఎండు మిరపకాయలు అందులో వేసినా గొట్లు రాదండి. అది గొట్లు రాని విత్తనం. ఎందుకు చెబుతున్నావు నువ్వు ఇక్కడ? ఆ విత్తనాలు ప్రత్యేకంగా ఉన్నాయి. అన్ని మిరపకాయలు గొట్లు రావు. బెంగళూరు మిరపకాయలు అంటారు, వంకాయల కంటే కమ్మగా ఉంటాయి, ఇంతలా ఉంటాయి, కమ్మగా ఉంటాయి. అదో విత్తనం అది. నువ్వు కబురు చెబుతావు వీటి ఇక్కడ గుట్టు రాదని. ఇవన్నీ ఈ చెప్పే మాటలు దయచేసి నమ్మొద్దండి. ఇదే ఉగ్రాచారం అంటే ఇప్పటికీ జరుగుతుంది. వీటి వల్ల ఫలితం ఉండదంటారా? ఉంటుందమ్మా. ఎలా ఉంటుందంటే, ఆలయం ఉత్సవాలు చేశారు కాబట్టి ఉత్సవాలు ఎక్కడో జాతరలు అవి చేస్తారు కదా, ప్రభుత్వం వారికి దరఖాస్తు పెట్టి మేము ఇలా ఉత్సవం చేసుకుంటున్నామండి, కరెంట్ కనెక్షన్ కావాలి మీకు మాకు అని చెప్తే వారు ఏదో కాస్త తక్కువ ధరకో లేదా ఉచితంగానో ఏదో ఇస్తారు, వారు అనుమతి పొందాలి. అప్పుడు మనం మన ఉత్సవ పందిరి దగ్గర ఉన్నటువంటి స్తంభం నుంచి తీగ లాక్కుని మనం ఏర్పాట్లు చేసుకుంటే వాళ్ళు ఏర్పాట్లు కూడా చేస్తారు, చక్కగా ఉన్న కట్టమన్న బిల్లు కడతాం. కానీ మనం అలా చేయం కదా. ఉత్సవాలు అనగానే నాయకుడిని పట్టుకుంటాం, మేము ఉత్సవాలు చేస్తున్నామండి, మీరు చూసుకుంటారా నేను చూసుకుంటానంటాడు ఆయన. వీళ్ళు ఏం చేస్తారు, మొత్తం పోల్ మించి కరెంటు వైర్ లాగేసి వినాయకుడు తొండం కింద పెట్టేస్తారు దాన్ని బల్బు, ఎక్కడా బిల్లు కట్టరు. ఇదే క్షుద్రశక్తి అంటే, ఇదే క్షుద్రయాగం అంటే, ఇదే ఉగ్రాచారం అంటే. ఇది అర్థమైతే అవన్నీ అర్థమవుతాయి. నాకు సులభమైన సామాజిక ఉదాహరణ చెప్పడమే అలవాటు. ఇది అర్థం చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కరెంటు బిల్లు కట్టడు, ఓ నాయకుడు పట్టుకుంటాడు, ఆయన మీరు చూసుకోండి ఆయన చూసుకుంటానంట. ఆయన కట్టడం వీళ్ళని కట్టడం, మొత్తం మీద డిపార్ట్మెంట్ నష్టం, విద్యుత్ శాఖకి నష్టాలు వచ్చి ఎందుకురా ఇలాంటి వాళ్ళు ఉంటాయి. నువ్వు దేవుడు పూజ చేస్తూ కరెంటు బిల్లు కట్టలేదంటే నీకు పూజ ఫలితం దక్కదు. నేను మొహమాటం లేకుండా చెబుతున్నా. నువ్వు పన్ను కొట్టావు. ప్రభుత్వం అంటే ఏమిటి? ప్రభు ఎవరు? నా విష్ణు పృథివీపతిర్భవతి, నా విష్ణు పృథివీపతిర్భవతి, నా ఋషి కృతే కావ్యం నా గంధర్వస్వరూపధృతు, నా విష్ణు పృథివీపతిర్భవతి, నా దైవాంశం. ఇక ముందు డ్రైవర్ లేకుండా కార్లు వస్తే ఎలా ఉంటుందో అది కూడా చూద్దాం. ఎప్పుడు మేధాశక్తిని నశింపచేసే యంత్రాలని పరిమితంగా వాడాలి, మరింత ప్రోత్సహించకూడదు వాటిని. పిల్లలు ఫోన్ వాడుతుంటే అదుపులో పెట్టాలి ఖచ్చితంగా. నీకేం అవసరం, అందులో చదువుకు సంబంధించింది ఏమైనా ఉంటే వాడు. నెల నెలంతా కార్యక్రమాల్లో బిజీగా ఉంటాం, విదేశాల్లో ఉంటాం. నా దగ్గర ఉన్న ఫోన్ ఏమిటండి? ఈ డొక్కు ఫోన్, శాంసంగ్ ఫోన్ రెండు వేల ఐదు వందలు, ఇది కొన్ని ఎనిమిది వేలు అయింది. ఇరవై ఏళ్ళ బట్టి ఇదే ఫోన్. ఫోన్ మారింది, షేప్ మారలేదు, రేటు మారలేదు, పైగా ఇంకా తగ్గుతుంది రేటు. ఇప్పుడు సమస్య ఏమిటంటే ఇది దొరకట్లేదు, ఇది బేసిక్ ఫోన్ లేవు. నాకు పెద్ద సమస్య. మచ్చలు పడిపోయినా ఇదే వాడుతున్నాను, నేను వాడను. వాట్సాప్లు ఫేస్బుక్లు నాకు ఉండవు, ఉంటే ఈ ప్రసంగాలు ఉండవు, ఇలా ఇక భాగవతాలు ఉండవు, భాగవతాలు ఉంటాయి.
మనం బాగుపడాలంటే ఈ ఫోన్ వాడడం మానేయాలి. ఏం ప్రమాదమే లేదు, పోయేది ఏమీ లేదు. ఫోన్ వాడకపోతే ఆరోగ్యం బాగుంటుంది, ఆపేయాలండి. అది ఇవన్నీ పట్టుకుంటే ఉండడం ఉండదండి ఇక్కడ. అంచేది ఎప్పుడు ఈ శక్తిని వినియోగం చేయడం అంటే చూడండి, ఈయన ఏం చేస్తున్నాడు, ఉగ్రాచారం కూడా పట్టుకున్నాడు, వెంటనే ఫలించాలి. వెంటనే ఫలించి ఏం చేస్తావు? అది కత్తుల్లో దూసుకొస్తున్నాయి కిరణాలు. ఎక్కడికి వెళుతోంది? బ్రహ్మదేవాయ నమః అని కదా సంకల్పం. అందుకని బ్రహ్మలోకానికి వెళ్ళింది. ఇప్పుడు గమనించండి, దేవతలకు ఎందుకు వచ్చి వరాలు ఎందుకు ఇస్తారంటే మన మీద ప్రేమ, అది విషయం. పురాణాలు సూక్ష్మంగా చదివితే మన మీద బ్రహ్మదేవుడికి హిరణ్యకశిపుడి మీద ప్రేమ ఏమిటండి? వీడు ఏమైనా మేనల్డా తోడండి గాడిదగుడ్డు. పైగా వీడు తపస్సు చేస్తుంటే ఏం జరుగుతుందంటే దేవేంద్రాదులు ఉంటారు కదా, వాళ్ళకి వంటెత్తిపోతూ ఉంటుంది, అక్కడ కాలిపోతూ ఉంటాయి లోకాలు. ఇక్కడ వేడి వాళ్ళు తట్టుకోలేక బ్రహ్మదేవుడి దగ్గరికి వాడికి ఏదో పారేయండి, ట్రాఫిక్ జామ్లో ఉన్నట్టు ట్రాఫిక్ క్లియర్ అయితే చాలని తపస్సు చేస్తున్నాడు, పారేయండి అంటే ట్రాఫిక్ క్లియర్ భవతు అంటాడు, అది అవుతుంది అంతే. తర్వాత మళ్ళీ ఇంకో చోట ఇరుక్కుంటాడు, మళ్ళీ తపస్సు చేయాలి. తపస్సు వినియోగించాల్సింది ట్రాఫిక్ జామ్ గురించా? అందుకని అలా ఒళ్ళు మండి వరాలు ఇస్తారు కానీ కరుణ కాదండి. దేవుడికి మన మీద కరుణ. ఏం కోరుతున్నావో దిక్కుమాలిన వరం కోరతాడు. ఇప్పుడు చూస్తాం, ఈ దిక్కుమాలిన వరానికి దేవుడికి కరుణ ఎందుకు ఉంటుందండి? లోకాలు నాశనం అవుతాయని ఆయనకి తెలియదా? బ్రహ్మదేవుడికి పుట్టించిన వాడికి. వీడు కూడా బారేస్తే వీడి నోట్లో రొట్టె ముక్కేస్తే కుక్క నోట్లో రొట్టె ముక్కలా వీడు నోరు మూసుకుంటాడు, గొడవ వదిలిపోతుంది. ఎందుకు వచ్చాడు? అక్కడ కాలిపోతుంది. హేతి పటలోదంచెత్త పోవన్నికిన్ ఉగ్రాచార దైత్యేంద్ర మూర్ధ దిశోద్ధూత. ఒక్క బ్రహ్మలోకం కాదు, అదిరెన్ కుంభిని సాద్రియై. కుంభిని అంటే భూమి. గమనించండి, భూమి గుండ్రంగా ఉందనే విషయాన్ని మన వాళ్ళు ఎప్పుడు కనిపెట్టారు? కుంభిని, కుంభం ఆకారంలో ఉంది. కుంభం అంటే కుండ ఎలా ఉంటుందండి? ఏం మాట్లాడతారు? వైజ్ఞానికత భారతీయ ఋషులు ముందు ముందు కనిపెట్టిన తర్వాతే ప్రపంచమంతా కనిపెట్టింది. సూర్యుడు తూర్పునే ఉదయించాడు, విజ్ఞాన సూర్యుడు కూడా తూర్పునే ఉదయించాడు ఖచ్చితంగా, పశ్చిమాన కాదండి, మనమే కనిపెట్టాం, అందులో అనుమానం లేదు. ఇక్కడ కుంభిని మాట ఏమిటండి? భూమికి కుంభం అంటే ఏమిటి? ఊరికే కూర్చుని కుంభాలు ఆరగిస్తాడంటారు, అయితే కుండల్లో ఉండే అన్నం. నేను నేను మొహమాటం లేకుండా చెబుతున్నా, భగవంతుడు సన్నిధిలో సమస్త మానవ సంబంధాలు తెగిపోతాయి, మిగిలేది మాధవ సంబంధం ఒక్కటే ఏ మనిషికైనా సరే. ఎందుకంటే దిక్కుమాలిన మానవ సంబంధాలు ఎవడంటే మనతో ఉండేది ఇక్కడ? మన వాడు అవసరమైతే ఉంటాడు, అవసరం తెగనే తిరగ తిరగబడుతున్నాడు. వీడా మనిషి, వీడితో మనకి సంబంధం అంత ముఖ్యమా? వీడి గుడ్ మార్నింగ్ మనకి చెప్పాలి ఇక్కడ? No friendship except with the God. భగవంతుడితో తప్ప ఎవరితో మనం స్నేహం చేయమండి. ఎందుకు ఈ సంబంధాలన్నీ ఇక్కడ అంత పోగేసుకోవాలా వీటిని? వారు ఏమనుకుంటారో వీరు అనుకోని మరీ మంచిది, ఇంటికి వచ్చాం కాఫీ ఇవ్వాలా, మళ్ళీ రాడేమో మరీ మంచిది, ఎప్పటికీ కాఫీ ఇవ్వక్కల, కేజీ కాఫీ కూడా మిగిలింది. ఇప్పుడు వీడు వచ్చి ఏం చేశాడు ఇక్కడ? గంట సేపు మన సమయం తినడం తప్ప. ఓ చచ్చిపోతున్నారు పబ్లిక్ రిలేషన్స్. ఏంటి రిలేషన్స్ అండి? భగవంతుడు అక్కర్లేదు మనకి, ఎదవ పబ్లిక్ కావాలి ఎంతసేపు ఇక్కడ. వీళ్ళు ఇవాళ ఉంటారు, రేపు పోతారు ఇక్కడ, లేదా వాళ్ళందరూ అలా ఉంటారు, మనం పోతాం, పైన ఎవడు కాపాడతాడు?
ఆ ఆలోచన చేయాలి. ఆ ఆలోచన కాసేపు చేశాడు హిరణ్యకశ్యపుడు, అన్నీ వదిలేశాడు. వాడికి భార్య లీలావతి గుర్తు లేదు, అప్పటికి ఇంకా ప్రహ్లాదుడు పుట్టలేదు, లీలావతి గుర్తు లేదు, పోయిన హిరణ్యాక్షుడు గుర్తు, ఎవరు గుర్తులేరు బ్రహ్మదేవుడు తప్ప. వాడు ఖచ్చితంగా చేశాడు తపస్సు, అందుకే అదంతా ఫలించింది. నీ బాధ ఏమిటో చెప్పావా? పోనీ నీకు గర్వం కలిగేది, అమ్మా I'm happy అనేనా ఇంగ్లీష్లోనైనా అన్నావు, పని అమ్మవారికి ఇంగ్లీష్ కూడా వచ్చు. ఏమన్నా వీడు మొత్తం ఫోన్ చేసి వంద మందికి చెబుతాడు, ఇంట్లో దేవుడికి చెప్పడు. ఆ దేవుడికి తెలుస్తుంది మరి తెలియదు, దేవుడు అజ్ఞాని, నువ్వు జ్ఞాని. నీ ఆనందాన్ని, నీ విషాదాన్ని, నీ దుఃఖాన్ని, నీ కష్టాన్ని, నీ మనస్సులో కలిగిన సమస్త భావోద్వేగాల్ని ఎప్పుడు నీ పూజా మందిరంలో విగ్రహంతో నువ్వు పంచుకుంటావో ఆ రోజు నుంచి నీ జీవితం బాగుపడినట్టే లెక్క, అనుమానమే లేదు. ఆ రోజు నుంచి ఎట్ that moment వెంటనే మార్పు వస్తుంది. అది లెక్క. అయితే ఎంత అమాయకుడు వాడు, ఏ పంచభూతాలను తాను భయపెట్టాడో ఆ పంచభూతాలకి తాను భయపడుతున్నా అంటే ఈ సన్నాసి తపస్సులో ఉండడం మంచిదే, బయటికి రావడం మంచిదే? పైగా ఈ పిచ్చితనం ఎంతవరకు వెళ్ళిపోయిందంటే పంచభూతాలు అంటే సమస్త జీవరాశులు పంచభూతాలు. దర్శనం అదే యజ్ఞం, అదే మంత్రం, అదే పూజ. వచ్చే జన్మకి పెట్టుబడి వడ్డీతో సహా ఇచ్చేస్తాడు దేవుడు, తిరుగులేదు. ఇంకా వృద్ధాప్యాన్ని కొంత పెట్టుబడి పెట్టి దాచుకుంటాడు, మరి వచ్చే జన్మ కూడా దాచుకోవాలి కదా. దానికే చేసే ధ్యానం అంతా అదే. అది లేకపోతే ఇదిగో ఇలాగే ఉంటుంది. వీడికి అస్త్రాలు అనుమానం వచ్చి, శస్త్రం అంటే చేత్తో పట్టుకునే ఆయుధం కదా, అస్త్రం అంటే విసిరేది. అందుకే అస్త్రం వాడి ఊరుకోక శస్త్రం కూడా వాడాడు, ఎందుకైనా మంచిది. శస్త్రం అంటే చేత్తో పట్టుకుంటారు, అందుకే ఆపరేషన్ శస్త్రచికిత్స అంటారు, అస్త్రచికిత్స అంటారు. అస్త్రచికిత్స అంటే కత్తి విసరా, విసిరితే ఆవిడ పోతుంది. అంచేది ఈ సన్నాసికి బుద్ధి ఎంత మారిపోయింది అంటే అస్త్ర శస్త్ర సమస్త అస్త్ర శస్త్రాళి మృత్యువులేని జీవనము లోకాధీశ ఇప్పింపమే. లోకాధీశ్వర నాకు అటువంటి జీవనం ఇప్పించవయ్యా అంటే బ్రహ్మదేవుడు అది వచ్చింది అందుకే కదా. చెప్పవేమయ్యా ఇంకా వందే భారత్ ఎక్స్ప్రెస్ సిద్ధంగా ఉందయ్యా ప్లాట్ఫామ్ మీద, నేను పోవాలి తథాస్తు అన్నాడు. మొత్తం ఫార్వర్డ్ చేసి ఫార్వర్డ్ టు శ్రీమన్నారాయణమూర్తి వైకుంఠం శ్వేతద్వీపం అని కొట్టాడు. అంతే, స్పీడ్ హై స్పీడ్ కొరియర్ పంపించాడు, వెళ్ళిపోయింది. ఆయన పని అయిపోయిందని వెళ్ళిపోయింది. ఇక వీడు చూడండి, వచ్చేసిందిగా వరం. ఎవరిని నమ్మాలి? తాతను నమ్మడానికి లేదా మనవరాలు? ఏ ప్రపంచంలో ఉన్నాం? ఆడపిల్లల్ని ఎలా పెంచాలి? ఏ మార్పు లేకపోతే గుళ్ళు దేవాలయాలు దేనికండి ఇవన్నీ? ఊరికే పూజలు పెంచుకోవడానికా? భువనమే వనమయ్యి మృగ ప్రవృత్తితో మానవులెల్ల సోదరుల మానవులన్బడి చంపుచుండ నీవైన కనంగలేవే అన్నాడు. సాటి మానవులు చంపుతారు. విచిత్రమండి, పులి పులిని చంపదు, కోతి కోతిని చంపదు, పాము పామును చంపదు, సాటి మనిషిని చంపేవాడు మనిషి ఒక్కడేనండి. ఎంత దుర్మార్గులం మనం, ఎంత దుర్మార్గులం. మనిషిని చంపేవాడు మనిషి. ఏ జంతువు సాటి జంతువుని చంపదు, సాటి మనుషులు దోచుకుని తినేవాడు మనిషి.
ఇన్ని కుటుంబాలు నాశనం అవుతున్నాయే, నేను వంద కోట్లు వసూలు చేసి పారిపోతే కుటుంబాలు ఏమవుతాయని ఎవడన్నా ఆలోచిస్తున్నాడు? శుభ్రంగా వసూలు చేస్తున్నాడు, పారిపోతున్నాడు. సన్నిధిలో కలుద్దాం. అంతవరకు నేను మాట్లాడడానికి, మీరు వినడానికి అవకాశం ఇచ్చిన మన మాతృభాష సరస్వతి తెలుగులోనే మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సెలవు.
I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. And for the first time Garikapati గారి ప్రవచనాలు లైవ్లో వినడం అండ్ చాలా చాలా బాగా అనిపించింది అనమాట. అండ్ చాలా తక్కువ మంది ఉన్నారు ఇక్కడ. అండ్ అదే ఏదో రికార్డింగ్ డ్యాన్సో లేకపోతే ఏమన్నా కొత్తగా మూవీ రిలీజ్ అవుతుందంటే మాత్రం చాలామంది పోతారు కదా, ఇట్లా జనాలు ఎగేసుకుంటూ పోతారు. ప్రవచనాలు అనేసరికి మేబీ రాలేకపోయారేమో. ఏదైనా సరే మంచి అనేటప్పుడు చాలామంది వెనుకకుంటారు, చెడు అయితే ఈజీగా అట్రాక్ట్ అవుతుంటారు అనమాట. మన జీవితం బాగుపడుతుంది, కొన్ని సంఘటనలైనా మనలో మార్పు జరుగుతుంటాయి, కొంత బిహేవియర్ అయినా మనం చేంజ్ చేసుకుంటాం అనమాట ఇటువంటి ప్రవచనాలు వినడం వల్ల. అండ్ మేబీ ఈ వీడియో రూపకంగానన్నా మీరు రాలేని వాళ్ళు ఈ వీడియో చూసైనా సరే కొంచెం అనేది మార్పు వస్తుందని అయితే నేను అనుకుంటున్నాను. అండ్ ఎప్పటికున్నా సరే ధర్మమే గెలుస్తుంది, నిజాయితీగా ఉండడమే బెటర్ అని end of the moral value అయితే అదే అనమాట. నిజాయితీతో జీవించడం అనే. ఎన్ని ప్రవచనాలు విన్నా ఏదైనా సరే కానీ మనం ఒకరికి హాని చేయొద్దు అండ్ ఒకరికి హాని తలపెట్టద్దు, ఆ విధంగానైతే ఉంటుంటుంది అనమాట. అండ్ ఫైనల్గా కిందికి వచ్చేసి Akhanda Deepam దగ్గర ప్రసాదం తీసుకొని సెండ్ ఆఫ్ ఇచ్చేసినాం. అండ్ నెక్స్ట్ డే మళ్ళీ వెళ్తాం. ఆ రోజు ప్రవచనాలు ఏ విధంగా చెప్పారో అది కూడా నేనైతే క్లిప్స్ యాడ్ చేస్తూ ఉంటాను. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share, subscribe and comment, press the bell icon. మరిన్ని మంచి వీడియోస్ కోసం super shiva vlogs subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ మాత్రం ప్రెస్ చేయండి. ఓకేనా? ఉంటా, బాయ్.